జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈ రోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందావా మరి? ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము మీ ముత్యములు పందిల వద్ద జల్లకండి. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మనం గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి కొన్ని రోజులు మనం నూతన సంవత్సరాలకు వెళ్ళబోతున్నాం. మరి నూతన సంవత్సరాలకు వెళ్ళబడే బదులు సిద్ధపడి కలిగి ఉన్నామో లేదో మనకు మనమే పరీక్షించుకుంటూ ఉపవాసాలు చేసి ప్రార్థించి నూతన సంవత్సరాన్ని పొందుకుందామండి. అలాగే చాలామంది యవనస్తులు పాడైపోతున్నారు, వారి కోసం భారం కలిగి ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఆరో వచనం. పరిశుద్ధమైనది కుక్కలకి పెట్టకండి, మీ ముత్యములు పందిల వద్ద వేయకండి. ఒకవేళ వేసిన వెడల అవి కాళ్ళతో తొక్కి మిమ్మల్ని చీల్చివేయును. హల్లెలూయా. ప్రియా ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, దేవుడు చెప్తున్నాడు ఇక్కడ ఏమని చెప్తున్నారంటే, పరిశుద్ధది కుక్కలకి పెట్టకండి, అలాగే మీ ముత్యములు పందిల వద్ద జల్లకండి. అవి దాన్ని విలువ తెలివు కాబట్టి వాటికి తొక్కి మిమ్మల్ని చీలుస్తాయి. నిజమే కదా? పందులకి పెట్ట ఇష్టం. వాటి దగ్గరికి వెళ్ళి మనం మంచి విలువైంది పెట్టినా వాటికి తెలియవు, ముత్యం విలువ తెలీదు. అదే ముత్యం తీసుకెళ్ళి ఒక మనిషికి ఇవ్వండి, దాని విలువ తెలుస్తుంది. ఒక డైమండ్ తీసుకొచ్చి కుక్క దగ్గర పెట్టండి, అది వాసన చూసిపోతుంది తప్ప దానికి తెలీదు. అలాగే పందుల దగ్గర తీసుకెళ్ళి పెట్టండి, తెలీదు. శ్రేష్టమైంది పొందుకొని శ్రేష్టంగా జీవించాలనే విలువ ఈ పంది తత్వం కలిగిన వారు, కుక్క తత్వం తెలియని వారి కలిగిన వారికి తెలీదు. వారి దగ్గరికి వెళ్ళి మనం చెప్పడం వల్ల సమయం వృధా అవి ఇంకా అంతేకాదు, వాటిని తొక్కి మనల్ని చీలుస్తాయి అంటే అండి. నిజమే కదా? ఇలాంటి పరిస్థితులు మన జీవితంలో చాలామందికి ఎదురవుతున్నాయి కదా. ఎవరైనా ఆత్మీయ జీవితంలో ఉన్నవారు తొట్టెళ్ళిపోతే వాళ్ళకి వెళ్ళి ఏదైనా చెప్తే, నువ్వు చెప్పదగ్గదనవా, నువ్వు చెప్పదగ్గవాడవా, నేను కాక మనం నమ్ముకున్న నువ్వు నాకు చెప్తున్నావేంటి అంటారా కదా. ఇలాంటి మాటలు మీకు ఎదురవినియా? అంతే కదా, మనం ఏదన్నా చెప్పినా సరే వాక్యం తీసి ఇలా ఉండాలి కదా, మనం ఎలా ఉండకూడదంటే వాళ్ళు ఏం మాట్లాడతారు? వెంటనే నోరిచి పడిపోతారు కదంటారా? అప్పుడు మీకు గుర్తొస్తుంది ఈ వాక్యము. నేనైతే చాలాసార్లు ధ్యానించుకుంటూ ఉంటానండి. కాబట్టి మనం జాగ్రత్త కలిగి ఉండాలని దేవుడు చెప్తున్నాడు. ముత్యం అంటే ముత్యం అంటే ఏంటండి? వాక్యం. ఈ వాక్యం వారి దగ్గరికి చెల్లినా వ్యర్థమే, చెప్తే వినరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ పంది స్వభావం కలిగి ఉన్నారు. శ్రేష్టమైన మాటలు చెప్పినా కుక్క స్వభావం కలిగి ఉన్నారు. కాబట్టి వాళ్ళకి పెట్టడం వేస్ట్. మనం ఏసై మనకి ఏం చెప్పారంటే మంచిని మంచి చేసి చెడుని జయించమన్నారు. అంతే తప్ప చెడు చేసి మంచిని జయించమని చెప్పలేదండి. మనకు అంత గొప్ప ప్రేమ నేర్పించాడు ఆయన. హల్లెలూయా. మనం మంచి చేసి చెడుని జయిందాం, అంతే తప్ప చెడు చేసి మంచి కోద్దామని ఆశపడకూడదు. దానికి చాలా మనం ఇబ్బంది పాలు అవుతాం. కాబట్టి మనం దేవుడు ముత్యాలు అంటే ఆయన ముత్యం అంటే వాక్యం. ఈ వాక్యాన్ని వాక్యాన్ని నిరాకరించిన వారు, తృణీకరించిన వారి దగ్గరికి వెళ్ళి సమయం వృధా చేయకూడదు. వాళ్ళ కోసం ఇంకా చెప్పకూడదు. ఒకటి రెండు విన్నారా దేవుడికి స్తోత్రం, వినకపోయినా దేవుడికి స్తోత్రం. కానీ నీ ప్రాణం ఉన్నంతకాలం కూడా వారి కోసం నువ్వు ప్రార్థించాలి. ఇది నీ పని. ప్రార్థన ప్రార్థన బ్రతుకుతో తెలుసండి. మనం ఒకవేళ చనిపోయినా ప్రభు రాకలో మనం ఎత్తబడినా మన ప్రార్థన వల్ల ఎవరి కోసం నువ్వు ప్రార్థన దానికి జవాబు పట్టుకుని వస్తుందండి పరలోకం. హల్లెలూయా. ప్రార్థనకి జవాబు ఉందండి. ప్రార్థనకి మరణం లేదు. నశించిపోయే ఆత్మల కొరకు కన్నీటి ప్రార్థన అస్సలు దానికి మరణం ఉండదండి. నీ కన్నీరు వృధాగా ఎవరో తిట్టారు లేదా ఎవరో ఏదో అన్నారు, ఆ కన్నీరుకి విలువ ఉండదు. కానీ నువ్వు నశించిపోయే వారి కోసం, ఇలా మూర్ఖత్వంగా ఉన్న వారి కోసం భారం కలిగి ప్రార్థిస్తావు చూడు, ఆ ప్రార్థనకి ఎంతో విలువ ఉంటుందండి. హల్లెలూయా. కొంతమంది నీ జీవితంలో ఎదురవ్వచ్చు ఇట్టివారు. దేవుడు ప్రత్యేకంగా నిన్ను ఏర్పరచుకున్నారు, కానీ దాన్ని వాళ్ళు తృణీకరిస్తారు, లేదా దాన్ని వారు ఏళన చేస్తారు. నా జీవితంలో చాలామంది ఏళన చేసిన వారే ఉన్నారండి. దేవుడు నీకే చెప్పాడా? దేవుడు నీకే ఇచ్చాడా దర్శనాలు? దేవుడు మీకే కలగజేశాడా? దేవుడు మిమ్మల్ని కొనుక్కోమన్నాడా? దేవుడు మిమ్మల్ని ఎలా ఉండమన్నాడా? దేవుడు నేను గల్ఫ్ కంట్రీకి వెళ్ళి అక్కడ ఉండి పని చేసుకోమన్నాడా? ఇలా చాలామంది రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారండి. రకరకాలుగా మాట్లాడుతారు. దేవుడు చెప్పినట్టు నడుచుకుంటే మనకు మేలు అవుతుందండి.
ఆ విషయం పూర్తిగా దేవుడితో సావాసం చేసేవారికి తెలుస్తుంది, పై పై చేసేవారికి వారికి తెలీదు. కాబట్టి అట్టి వారితో వాదించకూడదు మనం. ఇలాంటిది మీకు ఎదురైనప్పుడు కూడా మీరు మౌనంగా ఉండి ప్రార్థించండి, దేవుడు కార్యం చేస్తాడు. హల్లెలూయా. కొంతమంది నీ ఆత్మీయ జీవితం తగ్గించాలని, నిన్ను వెనక్కి లాగాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. పాపం వారు చేయరు, వారిలో ఉండి అపవాది అలా చేయిస్తూ ఉంటాడు. కాబట్టి అట్ల విషయాలు ఎప్పటికప్పుడు నీకు ఎప్పటికప్పుడు నీకు ఎలాంటి తెలుసున్నప్పుడు నువ్వు ప్రార్థన చేయడం విడిచిపెట్టడం, ప్రార్థన చేయడం విడిచిపెట్టడం, ఎప్పటికప్పుడు విడిచిపెట్టి వారి బాగు కోసం, వారు స్థిరపడడం కోసం, వారి ఆత్మలో బలపడడం కోసం నువ్వు ప్రార్థించాలి. వారు ఏం చేస్తారంటే ఎప్పటికప్పుడు నేను పక్కకు లాగుదామని, నీ మీద నిందలు మోపుదామని, నువ్వు ఎలాంటి వాడవో ఎలాంటి దానవో నిరూపించాలని పక్కా ప్లాన్లు వేసుకొని ఉంటారు. చూడండి, దానియేలు విషయంలో కూడా వారు దానియేలుకు గోతులు తీస్తూ వచ్చేవారంట, దానియేలు ఎలాగని ఇరికించాలని. కానీ దానియేలు చెడుని నిస్సరించినవాడు, యథార్థంగా జీవించినవాడు, రాజుల ఎదుట మనుషుల ఎదుట కాదండి యథార్థంగా జీవించినవాడు, దేవాతి దేవుడు సృష్టికర్త ఎదుట యథార్థంగా జీవించినవాడు. నిజమే, మన సంఘంలో కొంచెం నటించవచ్చు, భర్త దగ్గర భార్య నటించవచ్చు, భార్య భర్త దగ్గర నటించవచ్చు, భార్య భర్తలు బిడ్డల దగ్గర నటించవచ్చు. నటన అందరి దగ్గర సాగుతుంది తప్ప దేవుడి దగ్గర సాగదు. దేవుడికి ఏది మరుగైందంటూ ఏమీ లేదు. కీర్తన కీర్తన గ్రంథంలో దావీదు చెప్తున్నాడు కదా, నేను కొండల చాటు దాక్కున్నా నీకు నేను కనబడను, చీకట్టు కొట్టల్లోకి వెళ్ళిపోయినా నేను నీకు తేటగా కనబడను, ఆకాశం వైపు ఎక్కి వెళ్ళిపోయినా నీకు మరుగు లేదు. అంటే ఆయనకు మరుగు ఏమంటూ ఏమీ లేదు. కాబట్టి దేవుడికి తేటగా ఆ దేవుడికి తేటగా కనబడుతుంది. దేవుడు ఎదుట యథార్థంగా జీవించిన దానియేలు మీద నిందలు మోపాలని, గోతులు తవ్వాలని తీసి చూశారు. కానీ దానియేలు దేవుడి వైపు చూసుకుంటూ సాగిపోయాడు. అయ్యో నా వెనకాల ఎన్ని కుట్రలు చేస్తున్నారా అని ఎప్పుడు కూడా ఏ కోసం చింతించలేదు. కానీ వాళ్ళ బాగుల కొరకు, వారి కొరకు, ఆ రాజ్యం కొరకు ఎల్లప్పుడూ ప్రార్థిస్తూనే ఉన్నాడండి దానియేలు. హల్లెలూయా. మన పని కూడా అలాగే ఉండాలి. మనల్ని అన్నారని ఆగిపోకూడదు, మనల్ని ఏదో చేశారని మనం వెనక్కి తిరిగి చూడకూడదు, సమయం వెచ్చించకూడదు వాటి విషయంలో. నువ్వు సమయం ఏమైనా వెచ్చించావంటే ప్రార్థనకు తప్ప మరొక దానికి వెచ్చించడానికే లేదు. నువ్వు డిస్కషన్ చేయకు దేని విషయంలో, సాగిపో అలాగా. అలా సాగిపోయాడు కాబట్టి దానియేలు దేవుడు ఎదుటి కాదు, ఆ ఆ బబులోను పట్టణం అంతా కూడా దేవుడి కొరకు రక్షించబడ్డారండి. హల్లెలూయా. దానియేలు అంత నీతిమంతుడండి.
మన దానియేలు అంత నీతిమంతులు కాదు, కానీ ఉండడానికి ప్రయాసపడండి, వెనక్కి తిరిగి చూడకండి. దేవుడు శక్తిమంతుడండి. ఆయన శక్తి మన మీద కుమ్మరిస్తున్నాడు. ఆయన మనల్ని ఆయన స్వరూపంలో చేసుకున్నాడండి. ఆయన నిన్ను దివ్యమైన వ్యక్తివని పిలుస్తున్నారు. నీ వరములు నువ్వు గుర్తించి ఇంకా మరింతగా ముందుకు వెళ్ళడానికి బలమైన ప్రార్థన కలిగి ఉండును. ప్రార్థన చేస్తూ ముందుకు సాగి నేను ఎవరైతే ఆత్మీయంగా ఇంకా బలపడుతున్నారో అట్టి వారితో స్నేహం చేస్తూ ఉండు. ఎక్కువ ఎవరితోనూ నేను ప్రోత్సహిస్తూ ఉంటున్నారు ఆత్మీయ జీవితంలో, ఇంకా నిన్ను ముందుకు ఎక్కిస్తూ ఉన్నారు. అటువంటి స్నేహాలు కోరుకో. వెనక్కి లాగే స్నేహాలు తగ్గించుకుంటూ నీవు ఎక్కువ గుంపులో ఎవరైతే ఎక్కువగా ఆత్మీయంగా నేను బలపరుస్తున్నారో, నేను ఇంకా ప్రోత్సహిస్తున్నారో, ముందుకు నడిపిస్తున్నారో అలాగ వారితో స్నేహించి అదే స్నేహం ఆధారం తీసుకోకు ఎక్కువగా. ఎందుకంటే వారు ఏ టైంలో అయినా సరే పడవలసి ఉంది. ఎక్కువగా నువ్వు ఏసైతే స్నేహం కలిగి ఉండు. ఇంకా నువ్వు ఎవరిని ఆ పక్క ఈ పక్క చూసుకోకలేదు. ఎక్కువ చూడండి భక్తులు చూడండి, యోసేపుకి ఎవరు తోడున్నారు? దేవుడు తోడై ఉన్నాడు. దేవుడి స్నేహమే కోరుకున్నాడు కదండి. హిజ్కియారాజుకి ఎవరు తోడున్నారు? చిన్నతనం నుంచి దానియేలుగా మరి తన గ్రంథాలు చదువుకుంటూ దానియేలులాగా నేను ఉండాలి, సారీ దావీదులాగా నేను ఉండాలి, దావీదు మహారాజులా నేను ఉండాలని అవన్నీ ధ్యానించుకుంటూ దేవుడితో సావాసం చేశారు. అసలు హిజ్కియా రాజు గారు మరి తను దేవుని తెలుసుకున్నప్పటికి వాళ్ళ తాతగారు తప్ప ఎవరు దేవుని ఎరుగునోళ్ళు కదా. ఆ పట్టణమే కానీ వాళ్ళ తండ్రి కానీ ఎవరు కూడా లేరు. అంతేకాదు హిజ్కియా రాజు తల్లి కూడా దేవుని ఎరిగిన మనిషి కాదు కదండి. వాళ్ళ తాతగారు చెప్పడం అలా బలపడుతూ వచ్చాడు. అలాగ ఒకరికొకరు నిన్ను ప్రోత్సహించారా, వారితో ఎంతవరకు స్నేహం అంతవరకు చేయి. ఎక్కువగా దేవుడితో కలెక్షన్ కలిగి ఉండు. ఎక్కువగా భక్తుల చరిత్రలు వినండి, చదవండి. దేవుడితో కనెక్ట్ అయిపోయారు. వారికి మరొకరు లేరు ప్రోత్సహించడానికి. దేవుడితో కనెక్ట్ అయిపోయారు. పరిశుద్ధాత్మ వారికి ప్రోత్సాహం జరిగిస్తూ ముందుకు నడిపించారు. కాబట్టి మనలో విలువైన దేవుడిచ్చిన మాటలు వినేవారి వద్దకి చేర్చండి. వద్దన్న వారి వద్దకి మరొక చోటకి పోవద్దు. సమయం వృధా చేయొద్దు. నేను ఏళం చేయని దుఃఖపరిచిని ప్రభువుకు అప్పచెప్పు ప్రార్థించి ముందుకు సాగిపో. నువ్వు అలా ఉన్నావో లేదో ఒక్కసారి నీకు నీవే పరీక్షించుకొని సరి చేసుకొని ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాదరితే ప్రభు మన అందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.